అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. మేమైతే గుడికి అయితే వెళ్ళామండి, సాయంత్రం అయితే వెళ్ళాము. ఇంకా ఫస్ట్ అయితే కొబ్బరికాయ అయితే తీసుకున్నాము. తర్వాత నాగదేవత అమ్మవారి దర్శనం అయితే కంప్లీట్ అయింది. తర్వాత వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి అయితే వెళ్ళామండి. అర్చన దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఎంత బాగా అలంకరించారో. ఇంక ఇక్కడ వచ్చేసండి అన్ని దేవుళ్ళు ఉన్నాయి కానీ దగ్గర నుంచి వీడియో అయితే తీయలేదండి. అక్కడైతే వెంకటేశ్వర్ల గుడి, నెక్స్ట్ ఆంజనేయ స్వామి గుడి, అమ్మవారు, మళ్ళీ వినాయక, శివుడు, మళ్ళీ అయ్యప్ప స్వామి అయితే ఉన్నారండి. ఇక్కడ వచ్చేసి శ్రీకృష్ణుడి అండి. మా చిన్నవాడు, మా పెద్ద అబ్బాయి అయితే ఉయ్యాలైతే ఊపుతున్నాడు. ఇంకా తర్వాత వచ్చేసి సాయిబాబా టెంపుల్ అండి. అక్కడ కూడా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ప్రదక్షిణ కూడా అయితే వచ్చేసామండి. దర్శనం అయితే కంప్లీటు. ఇంకా మేమైతే గుళ్ళో కొద్దిసేపు అయితే కూర్చున్నామండి. మనకి ఎంత పని ఉన్నా కానీ ఒక 5 నిమిషాలైనా మనం గుళ్ళో కూర్చోవాలంటండి, మంచిది. ఇంకా మేమైతే కొద్దిసేపు అయితే కూర్చున్నాము. ఇంకా అక్కడైతే ప్రసాదం ఇచ్చారు. కొబ్బరికాయ, అరటిపండు అవి ఇస్తారు కదండి, అవి ఇచ్చాను. అందులో ఆంజనేయ స్వామి బొట్టు అయితే ఇచ్చాడండి. ఆంజనేయ స్వామి గుడి దగ్గర అర్చన అయితే చేపిస్తాం కదా, అప్పుడు చాలామంది ఉన్నారని బొట్టు మనల్ని పెట్టుకోమని నాకు ఇచ్చారండి. నేనైతే పిల్లలిద్దరికి పెట్టాను, మా ఆయనకైతే పెట్టానండి. ఇంకా మనం గుడికి వెళ్తే ఆ ప్రశాంతత వేరే కదండి, చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఇంకా మేమైతే ప్రసాదం కొబ్బరి ముక్క అవి తల కొంచెం తినేసి ఇంకా అయితే వెళ్ళిపోయామండి. అంతేనండి, బాయ్. ఎలా ఉందో కామెంట్ చేయండి. అంతేనండి వీడియో అయితే. అందరికీ మరొకసారి తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. బాయ్.